శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పైవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని చిత్త ప్రకారంగా తాను నడవాలని, తన ప్రజలను ఆ మార్గంలో నడిపించాలని దేవుని హృదయానుసారుడైన దావీదు వలె రాజ్య పరిపాలన చేసిన రాజు ఈ హిజ్కియా. దేవుని ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి సకల ఆజ్ఞలు పాటించాలి అనే నియమ నిబంధన కలిగిన వాడు ఈ రాజు. తన రాజ్య పరిపాలనలో భాగంగా దేవుని మందిరాన్ని పునఃప్రతిష్ఠ చేసి, ఆలయ శుద్ధీకరణ చేసి, వారందరూ మరిచిపోయిన పస్కా పండుగను మరలా వారికి జ్ఞాపకం చేసి ఇశ్రాయేలీలలోని సకల గోత్రముల ప్రజలకు వర్తమానం పంపాడు. పస్కా బలిని గూర్చి పస్కా బలిలో పాలుపంపులు పొందాలని రాజు ఇచ్చిన పిలుపును చాలామంది తృణీకరించారు, ఎగతాళి చేశారు, అపహాస్యం చేశారు. అయినను ఆషేరు, మనష్షే, జెబూలూను దేశములలో కొందరు కృంగిన మనసుతో యెరూషలేమునకు వచ్చిరి అని పదకొండవ వచనంలో రాయబడింది. గేలి చేసేవారు అనేకులు, కృంగిన మనసుతో వచ్చిన వారు కొందరు. అయితే ఆ కొందరులో మరికొందరు పరిశుద్ధ స్థలము యొక్క శుద్ధీకరణ చొప్పున తమను పరిశుద్ధపరుచుకొనకయే తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనసు నిలుపుకొనిన ప్రతివాని నిమిత్తము అన్నాడు. కృంగిన మనసుతో వచ్చారు గాని తమను తాము పరిశుద్ధపరుచుకొనకయే పస్కాలో పాల్పంపులు పొందాలని తొందరపడ్డారు. ప్రియమిత్రులారా, ఆనాటి ఇస్రాయేలీలు పస్కాలో పాలుపంపులు పొందారు. ఈనాటి నూతన నిబంధన క్రైస్తవులమైన మనము ప్రభురాత్రి భోజనంలో పాలుపంపులు పొందుతున్నాము. ప్రభువారు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఇది మీ కొరకైన నా శరీరము, దీనిని తీసుకుని తినండి అని చెప్పింది పస్కా పండుగ రోజే కదా. క్రైస్తవులమైన మనము ప్రతి ఆదివారమున రొట్టె విరుచుటలో పాల్పంపులు పొందాలి అని చెబితే అనేకులు అపహాస్యం చేస్తున్నారు, అనవసరమైన వాగ్వాదం చేస్తున్నారు. కొందరు కృంగిన మనసుతో దేవునిని ఆశ్రయించడానికి బయలుదేరుతూ ఉన్నారు. అయితే నీవు కృంగిన మనసుతో వస్తే సరిపోలేదు, దేవుని మాటకు విధేయుడివై వచ్చావు, సంతోషమే. కానీ ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క శరీరము తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు అపరాధిగా ఎంచబడతాడు అనే హెచ్చరిక ఉంది, అది మర్చిపోకండి. కాబట్టి మీలో అనేకులు రోగులు, వ్యాధిగ్రస్తులు, చాలామంది నిద్రిస్తున్నారు అని లేఖనం హెచ్చరిస్తుంది కదూ. ప్రియమిత్రులారా, ఈ ఉదయకాలమున ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభురాత్రి భోజనంలో పాలు పొందాలని ఆతురపడుతున్న నీవు శుద్ధీకరణ విషయంలో నిర్లక్ష్యం చేస్తే అది నీకు క్షేమము కాదు, అనారోగ్యానికి, నీ యొక్క ఆత్మీయ జీవితానికి నష్టానికి కారణమవుతుంది. జాగ్రత్తతో దేవుడు చెప్పిన విధంగా నిన్ను నీవు పరీక్షించుకుని శుద్ధి చేసుకుని యోగ్యమైన రీతిలో ప్రభు శరీరంలో పాల్పంపులు పొందడానికి బయలుదేరండి. శుద్ధీకరణ మరిచిన ఇస్రాయేలీలు అస్వస్థతకు గురి అయ్యారు. రాజైన హిజ్కియా దేవుని సన్నిధిలో వేడుకున్నాడు, ప్రజలను దేవుడు స్వస్థపరిచాడు. ఒకవేళ ఎవరైనా అనాలోచనగా పాలు పంపులు పొందితే దైవ సేవకులమైన మనము వారి స్వస్థత కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని స్వస్థపరుస్తాడు. మీలో ఎవరు కూడా అనారోగ్యంతోనూ దేవుని నుండి వచ్చే ఉగ్రతకు పాత్రులు కాకూడదని మనసారా కోరుకుంటూ ఈ మాటలు మీకు అందిస్తున్నాను. దేవుని కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్.